అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణమరాజు, నాడీపతి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఆరోగ్య అంశం చెవు దుద్దులు కుట్టించుకుంటాం వెనక ఉన్న ఆరోగ్య రహస్యం. సహజంగా చెవు దుద్దులు అనేది ఇప్పుడు ఒక ఫ్యాషన్గా మారిందండి. దీన్నే కొంతమంది మూఢనమ్మకం కింద కొట్టుపాడేస్తారు. కానీ ఈ చెవు దుద్ది కుట్టించడం వెనక మంచి ఆరోగ్య రహస్యం ఉందండి. దీన్ని మన పూర్వీకులు దీన్ని గ్రహించి చెవుకి దుద్దులు అనేది కాన్సెప్టు స్త్రీలకే కాదు పురుషులకు కూడా ప్రవేశపెట్టారండి. చూడండి, కొన్ని కొన్ని మన ఇండియాలో రాష్ట్రాల్లో పురుషులు కూడా చెవుకి దుద్దులు కుట్టించుకుంటారు. ఇక్కడ సైన్స్ ఏం చెప్తుందంటే అండి, ఈ చెవి అనేది మన నాడీ సిస్టంలో మన శరీరం మొత్తానికి ఇది స్విచ్ బోర్డు అండి. అంటే మొత్తం నాడీ కేంద్రం అనేది చెవులో కూడా ఒక భాగం కింద ఉంటుంది. అయితే ఈ చెవు దుద్ది ఇక్కడ కుట్టించుకుంటూ వెనక ఉన్న రహస్యం ఏమిటి అంటే, మనకి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. అంటే మన బతికున్నంతకాలం కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. కళ్ళు ఉంటేనే మనం ఏదైనా చేయగలం. దీనికి మన ఈ చెవులో ఇక్కడ కంటికి సంబంధించిన నాడీ వ్యవస్థ పాయింట్ ఉంటుందండి. ఇది కరెక్ట్గా లొకేట్ చేసి ఇక్కడ చెవి దుద్ది పెట్టడం వల్ల, ఇది మన కదలికల వల్ల, మన మూమెంట్స్ వల్ల ఈ నాడి ఉత్తేపన చెంది ఈ కంటికి సంబంధించిన అందవలసిన energy flow, blood flow, water దీనికి ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి అనేది చెవుదుద్ది పెట్టడం అనేది జరిగింది. అయితే మీరు ఇక్కడ క్వశ్చన్ అడగచ్చు, మరి అదేంటంటే అందరూ చెవిదుద్దులు పెట్టుకుంటారు కదా, మరి చాలామందికి ఐ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదండి. అయితే ఇక్కడండి ఏదైనా చేసే పని కరెక్ట్గా చేయాలండి. అయితే ఇక్కడ చెవిదుద్ది పెట్టుకునే ఈ ప్లేస్లో సుమారుగా ముప్పై ఆక్యూ పాయింట్స్ ఉంటాయండి. అంటే ముప్పై సంబంధించిన శరీర వ్యవస్థ ఆక్యూ పాయింట్స్ ఉంటాయి. దీన్ని కరెక్ట్గా మిడిల్లో కొంచెం కిందకి కరెక్ట్గా లొకేట్ చేసి ప్రెస్ చేసి కరెక్ట్ ప్లేసులో చెవు దుద్ది పెట్టించుకుంటే ఆ పాపకు కానీ ఆ బాబుకి కానీ లైఫ్లో కంటికి సంబంధించిన ఇష్యూలు రావు అండి. ఇది నేను చాలా కేసెస్ చూసా. అంటే మీరు పెట్టించడం కరెక్ట్గా పాయింట్లో లొకేట్ చేయకుండా వేరే పాయింట్లో లొకేట్ చేయడం వల్ల దానికి అందవలసిన మనకి అందవలసిన లక్షణాలు, అందవలసిన మనకి ఎనర్జీ ఫ్లో అనేది కంటికి మనకి అందదు. అంతే తప్ప మనం కరెక్ట్గా లొకేట్ చేయాలండి. దీనికోసం నేను గతంలో రెండు వేల తొమ్మిది పదిలో ఏపీటీ థెరపీ అని, ఆర్క్యులర్ పీర్సింగ్ థెరపీ అని చెప్పి మన ఈ చెవి దుద్దులు కుట్టే వాళ్ళందరినీ మీటింగ్ పెట్టి వాళ్ళకి అవేర్నెస్ కలిగించి ఒక్కొక్క షార్ట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ చెవి దుద్దులు కుట్టడం వెనక ఉన్న చాలా ఆరోగ్య రహస్యం ఉంది, దీని ప్రకారం ఫాలో అవ్వండి అని.
చాలామంది నా దగ్గరకు వస్తారండి పిల్లలకి చెవికి పోగులు పెట్టినప్పుడు మార్కింగ్ కోసం. నేను మార్కింగ్ చేస్తే అక్కడ దుద్దు పెట్టుకుంటారు. అలా మార్కింగ్ చేసిన వాళ్ళకి ఇప్పుడు వరకు ఎవరికి కూడా ఐ ప్రాబ్లం అనేది రాలేదు. ఇప్పుడు మనం ఈ తెలియక చాలామంది ఏంటంటే గమ్ముతో అంటించుకుంటున్నారండి అందం కోసం. అందం కోసం కాదండి, కరెక్ట్గా లొకేషన్ చేసి మనకి ఎక్కడైతే ఈ చెవి దుద్దు పెట్టించుకున్నామో దీనికి కంటికి సంబంధించిన నాడీ వ్యవస్థ ఉంటుంది కాబట్టి కంటికి ఎలాంటి ఇష్యూస్ రావని చెప్పి మన పూర్వీకులు చెవిదుద్ది కాన్సెప్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇది ఒక మూఢనమ్మకం కింద తీసి పారేయొద్దు. ఇది ఒక ఆరోగ్యం గురించే మన పెద్దలు దీన్ని పూర్వీకులు మన దీన్ని ఈ చెవిదుద్ది కాన్సెప్ట్గా దాన్ని మనకి అలవాటు చేశారండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి శరీరానికి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా చెవిలోనే ఉంటుందని అన్నాం. అయితే మనకి పురుషులు కూడా చాలామంది కొన్ని కొన్ని మన జిల్లాలు అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు, ఇతర స్టేట్లో కూడా చెవికి సంబంధించిన దుద్దులు ఇలా పొడుగ్గా పెట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పైనల్ ఇష్యూస్ రావండి, వ్యాధి నిరోధక శక్తి చాలా బాగుంటుంది. వాళ్ళకి లాంగ్విటీ అంటే ఎక్కువ కాలం బతకడానికి చూడండి, చెవికి ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లాంగ్విటీ చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇలా అన్నీ ఉన్న మనకి హెల్త్ ఇష్యూస్కి కూడా మన రింగ్ పెట్టుకుంటాం వల్ల ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి కూడా మనం కొంతవరకు మనం బెనిఫిట్ పొందవచ్చండి. ఇదే కదండి, డయాబెటిక్ ఉన్నా లేకపోతే బీపీ ఉన్నా ఇంకో ఇష్యూ ఉన్నా కూడా దానికి సంబంధించిన మనం పాయింట్లో లొకేట్ చేసి మన రింగ్ పెట్టించుకోవచ్చు. ఇది అందంగా కూడా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. దీన్నే చెవిదుద్దులతో చేసే చికిత్స అని నేను దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఇంకా ఈ చెవికి దుద్దు పెట్టడం వల్ల మనకి పిల్లలకి ఎంతో లైఫ్ లాంగ్ ఐ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ ఈ చెవికి దుద్దులు పెట్టడం వల్ల కంటి సమస్యే కాదండి, స్ట్రెస్కి పెట్టుకోవచ్చు, బీపీకి కూడా పెట్టుకోవచ్చు అండి, స్పైనల్ ఇష్యూస్కి పెట్టుకోవచ్చు, ఇంకా మానసిక ఇష్యూస్కి అనేక ప్రతిబింబ కేంద్రాలు ఉంటాయండి. నాడీ వ్యవస్థకి ఆక్యూ ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి ఈ చెవిలో. దానికి దాన్ని బట్టి ఆ డిసిజన్ బట్టి మనం ఆ దిద్దు పెట్టడం వల్ల అందంతో పాటు ఆరోగ్యం కూడా ఇముడు ఉంటుంది. ఇది మన మూఢనమ్మకం కింద కొట్టు పారవేయకుండా దీని వెనక మంచి ఆరోగ్య రహస్యం ఉందని భావించి ఎవరన్నా చెవుదుద్ది పెట్టించుకోవాలనుకున్న వాళ్ళు ఆలోచించి కరెక్ట్గా లొకేట్ చేసి దీని పాయింట్లో రింగ్ పెట్టడం వల్ల మనం ఎన్నో అద్భుత ఫలితాలను పొందగలుగుతాం. దీనికి సంబంధించిన వివరాలు మనకు గూగుల్లో కూడా దొరుకుతాయండి. ఇయర్ ఆక్యూ పాయింట్స్ అని కొట్టినా, ear piercing థెరపీ అని కొట్టినా, అర్క్యులర్ పాయింట్స్ అని కొట్టినా మనకి పాయింట్స్ పొజిషన్ కనిపిస్తాయండి. ఆ పొజిషన్ బట్టి కూడా మనం ఎవరన్నా దగ్గరలో ఉన్న కంసాలు వాళ్ళు వేస్తారు కదండి రింగులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని టెస్ట్ చేసి అక్కడ కరెక్ట్ పాయింట్ అది లొకేషన్ ఎలా తెలుస్తుందంటే అక్కడ ఒక పెయిన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనకి ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఆ పాయింట్లో ప్రెజర్ చేయటం వల్ల ఆ పెయిన్ కొంచెం డీప్గా ఉంటుంది. అంటే ముళ్ళు గుచ్చుకుంటే దానిపైన పొడిస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. దాన్ని లొకేట్ చేసి దాని మీద ఈ రింగ్ పెట్టడం వల్ల మనకి ఆ ఇష్యూ నుంచి మనం తగ్గించుకోగలుగుతామండి. తర్వాత తగ్గిపోయాక దాన్ని తీసేసినా ఆటోమేటిక్గా అది అనేది మనకి హీల్ అయిపోవటం అనేది, పూడిపోవటం అనేది జరుగుతుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దీన్నే ఆర్క్యులర్ పియర్సింగ్ థెరపీ అంటారు. మరొకసారి మరొక ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.